నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి Healthy Laddu రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పల్లీ నువ్వుల లడ్డు అండి. మామూలుగా మనకు రక్తహీనతతో బాధపడే వారికి, తర్వాత పిల్లల్లో బాగా చురుకుదనం ఉండడానికి, తర్వాత పెద్దవాళ్ళకు కూడా ఈ లడ్డు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఐరన్, కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవారికి కూడా చాలా మంచిదండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు పల్లీలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నాలుగైదు నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. కమ్మటి వాసన వచ్చే వరకు పల్లీలు ఎంత బాగా వేగితే మనకు లడ్డు అనేది అంత టేస్టీగా ఉంటుందండి. పల్లీలు పచ్చి పచ్చిగా ఉంటే మనకు టేస్ట్ అనేది బాగుండదు. చూడండి, ఇప్పుడు చూస్తే మనకు ఈ పల్లీలు అనేది వేగిపోయాయి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు కలర్ వచ్చేస్తే పచ్చి పచ్చిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ వేయించుకున్న పల్లీలని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు తెల్ల నువ్వులు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. నువ్వులు అనేది మనకు చాలా త్వరగా వేగిపోతాయి. ఈ నువ్వులను కూడా మనం హై ఫ్లేమ్ పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను తెల్ల నువ్వులు వేసానండి. మీరు కావాలంటే నవ్వ నల్ల నువ్వులను కూడా వేసేసుకోవచ్చు. ఈ నువ్వులు కూడా కొద్దిగా మనం తిని చూస్తే మనకు వేగాయలేదో తెలుస్తుంది. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి. అదే ప్లేట్లో వేసేసుకొని ఈ పల్లీలని నువ్వులని బాగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసామంటే మనకు చల్లారిపోతాయి. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి. తర్వాత బెల్లం అండి, బెల్లం కూడా అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ చల్లారిన ఈ పల్లీని నువ్వులని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక ఆరేడు ఇలాచీలు కూడా వేసేసుకొని చూడండి, కంటిన్యూగా కాకుండా మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఆ బెల్లం కొట్టి అందులో వేసేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చండి. చూడండి, ముద్ద కట్టేదానికి అనువుగా వచ్చేసిందనమాట. మరీ పౌడర్ లాగా వేస్తే బాగుండదండి, కొంచెం లైట్గా బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని లడ్డూలు చేసేసుకోవడమే. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకోవచ్చండి. కానీ పల్లీలలో నువ్వులలో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి అవసరం లేదండి. చూడండి, ఈ లడ్డూలు కూడా మనకు చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. అంతే అండి, చాలా సింపుల్గా హెల్తీగా టేస్టీగా ఈ పల్లీ నువ్వుల లడ్డూని మనం పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలకి స్కూల్ నుంచి అలాగే కాలేజ్ నుంచి వచ్చిన వెంటనే రోజు మనం ఏదో ఒక స్నాక్స్ చేస్తూ ఉంటాం కదా అండి. ఇలా మనం హెల్తీగా వాళ్ళకి చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. ఇందులో కాల్షియం, ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవారికి, తర్వాత రక్తహీనతతో బాధపడే వారికి, పిల్లల్లో కూడా తెలివితేటలు అనేది మనకు మెరుగుపడడానికి కూడా ఈ లడ్డూలు సహాయపడతాయండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.